అందరికీ నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి. నేను మందడం రాజధానికి భూములు ఇచ్చిన రైతుని. రాజధానికి భూములు కావాలని అడిగినప్పుడు ఆ రోజు ఇష్టానికి ఇష్టం లేకపోయినా సరే కొంతమంది ఆము అన్నా కూడా పిల్లల భవిష్యత్తు ఆలోచించి పోనీలే రాజధాని లేని రాష్ట్రంగా ఉంది ఇట్లా అడుగుతున్నారు వచ్చి ఇవ్వాలి కంపల్సరిగా, మన పిల్లల భవిష్యత్తు అన్న బాగుంటుంది, మహానగరం అయింది. ఎందుకంటే ఆల్రెడీ హైదరాబాద్ చూసున్న కళ్ళతో అందరు కూడా మంది కూడా అట్లా అవుద్ది ఆ ఉద్దేశంతో అందరూ కూడా ఇష్టపడి ఇచ్చారండి. తొందరగానే ఇల్లు అన్ని కట్టారు. ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, గ్రేడ్ వన్ ఆఫీసర్లకు కానీ, జడ్జీలకి, అట్లాగే లాయర్లకి, గవర్నమెంట్ అధికారులు అందరికీ ఇల్లు కట్టారు. ఇల్లాస్ టైపులో అన్ని మొదలు పెట్టిన తర్వాత మరి ఇవాళ పనులైతే శరవేగంతో అయితే పనులు మళ్ళీ ముందుకు వస్తున్నాయి. మాకు ఇక్కడ ప్లాట్లు ఇచ్చారు. మరి పట్టా భూమిదారులకి అందరికీ కూడా చక్కగా కౌళ్ళు ఇచ్చేశారు. బ్యాలెన్స్ లేకుండా ఈ సంవత్సరం కౌళ్ళు కూడా వేసేసారు. పోయిన పదేళ్లు కాకుండా ఇప్పుడు ఐదేళ్ల పాటు మళ్ళీ కౌళ్ళు పెంచారు మా అందరికీ కూడా. అట్లాగే పొలం లేని వాళ్ళకి పెన్షన్ నెలకి ఐదు వేలు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళకి పదేళ్లతో పాటు ఈ ఐదేళ్లు కూడా వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తా ఉన్నారు రైతు కూలీలకి. ప్రజెంట్ మరి క్వాంటం వ్యాలీ ఒకటి, బిట్స్ పిలాని ఒకటి, ఇవి కూడా వస్తున్నాయి. ఇప్పుడు సిఆర్డిఏ నుంచి అధికారులు అయితే పనులు బాగా వేగవంతం చేశారండి. పనులు వర్కర్లకు కూడా ఓ ఇల్లు వేసి బాగానే నడిపిస్తున్నారు. వర్క్ బాగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు మెయిన్ కాలువలు పోవటానికి కూడా తీస్తున్నారండి. అమరావతి సిఆర్డిఏ వాళ్ళు అట్లాగే ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.